ఆమె అతను అయ్యాడంట. అతను ఆమె అయ్యింది చూసినాం, కానీ ఆమె అతను అయ్యిండట. మరి చూద్దాం వెరైటీ. అఖిల భారత సర్వీసుల చరిత్రలో మొదటిసారి ఒక మహిళా అధికారి పురుషునిగా లింగ మార్పిడి చేయించుకుని తన పేరు మార్చుకున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో Customs Excise and Service Tax Appellate ట్రైబ్యునల్లో సంయుక్త కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఎం అనసూయ పురుషునిగా లింగ మార్పిడి చేయించుకున్నారు. ఆమె పేరు రికార్డులో తన జెండర్ను మార్చాలని, పేరును ఎం అనుకతిర్ సూర్యగా మార్చాలని కేంద్ర ఆర్థిక శాఖకు దరఖాస్తు చేసుకున్నారు. దీనికి ఆమోదిస్తూ కేంద్ర ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇకపై అనసూయను అను కతీర్ సూర్యగా పురుషునిగా పరిగణించాలని అందులో పేర్కొంది. చెన్నైకి సంబంధించిన అనసూయ ఎలక్ట్రానిక్ అండ్ కమ్యూనికేషన్ విభాగంలో ఇంజనీరింగ్ చేశారు. సివిల్ సర్వీసు పరీక్షల ద్వారా 2013లో ఐఆర్ఎస్కు ఎంపికయ్యారు. చెన్నై ఆదాయ పన్ను విభాగంలో సహాయ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. 2023 నుంచి హైదరాబాద్లో పనిచేస్తున్నారు. అఖిల భారత స్థాయి అధికార లింగ మార్పిడి చేయించుకుని పేరు మార్చుకోవడం చర్చనీయాంశమైంది. అబ్బాయిలు లింగం మార్పిడి చేసుకుని అమ్మాయిలుగా మారిపోయిన సందర్భం చూసినాం. కానీ ఇక్కడ ఒక అమ్మాయి అబ్బాయిగా మారింది. మరి ఇది వింత గొలిపే మాటనే మనకు. అంటే వేరే దేశాలలో ఇలాంటివి చాలా జరిగినాయి. మరి ఇక్కడ కొంచెం కొత్తగానే అనిపిస్తుంది మనకు.